అవకాశం కల్పించిన గౌరవనీయులు పాస్టర్ గారికి నా యొక్క నిండు వందనాలు. Wish you happy Christmas. Thank you, thank you for all.
యేసు ప్రభు యొక్క ఆయన యొక్క జన్మదిన వేడుకలు మన గ్రామంలో చర్చిలో జరుగుతున్న సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు, పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి సోదరి సోదరిమణులకు మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నా. యేసు ప్రభు ఆయన చేసినటువంటి బోధనలు కానీ, ఆయన ఈ పాపుల కోసం ఈ దేశం మీద మన కోసం పుట్టి ఆయన చేసినటువంటి ప్రసంగాలు కానీ, శిష్యుల ద్వారాగా బైబిల్ ద్వారాగా మనకు అందించినటువంటి విషయాలు కానీ చూసుకుంటే కనుక ప్రతి మానవుల్లోనూ కూడా మానవత్వం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా క్రియేట్ అయ్యి యేసు ప్రభు చెప్పినట్టుగానే నీ వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పేటువంటి విధంగా ప్రతి ఒక్కరిలోనూ కూడా కలిగేటువంటి విధంగా ఉంటాయి తప్ప ఎక్కడా కూడా నీ శత్రువును కూడా ఎక్కడా కూడా ద్వేషించమని కానీ వాళ్ళకి నష్టం చేకూర్చమని కానీ ఎక్కడా కూడా ఉండేటువంటి పరిస్థితి ఎక్కడా కూడా ఉండదు. ఆయన యొక్క బోధనలు కానీ, ఆయన పాపుల కొరకు పడినటువంటి శ్రమలు కానీ అన్నీ కూడా మనం అధ్యయనం చేసినట్లయితే కనుక మనందరి కోసం ఆయన చేసినటువంటి త్యాగం నిజంగా ఎప్పటికీ కూడా అది మర్చిపోలేని సంఘటన. కాబట్టి ఈ రోజుని ప్రపంచంలో ఎన్ని దేశాలైతే ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా యేసు ప్రభుని ప్రార్థించడం కానీ, అన్ని దేశాల్లో కూడా ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉన్నారంటే అది యేసు ప్రభు యొక్క గొప్పతనం అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదే ఇతర మతాలకు సంబంధించి కానీ ఇతర దేవుళ్ళ గురించి కానీ మనం చూస్తే కొన్ని ప్రాంతాలకు, కొన్ని రాష్ట్రాలకు, కొన్ని దేశాలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళ యేసు ప్రభు గురించి ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా ఇవాళ యేసు ప్రభుని ప్రార్థించేటువంటి వారు, క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న వాళ్ళు ఉన్నారంటే ఆయన యొక్క మహిమలు కానీ, ఆయన పాపుల కోసం చేసినటువంటి త్యాగం కానీ ఏ విధంగా ఉన్నదన్న సంగతి మనకు కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా యేసు ప్రభు పుట్టక ముందు మనకి క్యాలెండర్ కూడా ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ నిత్యం మనం ఉదయాన్నే లేచిన తర్వాత జనవరి దగ్గర నుంచి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా మనం చేసేటువంటి కార్యక్రమాల గురించి కానీ, మనం చేసేటువంటి పనుల గురించి కానీ ఏదైతే క్యాలెండర్ ఫాలో అవుతున్నామో అది యేసు ప్రభు పుట్టిన తర్వాత ఏర్పడిందంటే అది కూడా యేసు ప్రభు యొక్క గొప్పతనం అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ యేసు ప్రభు పుట్టిన తర్వాత ఆయన యొక్క బోధనలు కానీ బైబిల్లో సూచించిన విధానాల మూలంగానే ఈ రోజుని చూసుకోండి, క్రైస్తవ సంస్థలు ఆధ్వర్యంలో ఇవాళ పేదవారికి కానీ మధ్యతరగతి వారికి కానీ చదువుకుంటున్న పిల్లలకి పాఠశాలలు స్థాపించడం కానీ, హాస్పిటల్లో నిర్మాణం చేయటం కానీ, లేకపోతే వృద్ధాశ్రమాలు స్థాపించడం కానీ, ఇవన్నీ కూడా భారతదేశంలో కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ సంస్థలు ఇవాళ ముందుకొచ్చి సర్వీస్ మోటివ్ దాన్ని తీసుకొచ్చి ఇవాళ సర్వీస్ చేస్తా ఉన్నారంటే అది కూడా యేసు ప్రభు యొక్క గొప్పతనం అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ సేవా దృక్పథం నుంచి వచ్చినటువంటి ఈ బైబిల్లో సూచించినటువంటి అంశాలే ఇవాళ 104 కానీ 108 కానీ నిర్వహిస్తున్నారంటే దానికి కూడా బైబిలే కారణం అని చెప్పని కూడా నేను గర్వంగా కూడా చెబుతా ఉన్నానని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలు 10 ఆజ్ఞలతో పాటు ఆయన ప్రతి ఒక్కరు కూడా చెప్పాడు, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు, శత్రువును కూడా ద్వేషించమని చెప్పని ప్రేమించమని చెప్పాడు తప్ప ద్వేషించమని కూడా ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇవాళ దేశంలో కానీ ప్రపంచంలో కానీ మానవత్వం అనేది ఉండి సర్వీస్ మోటివ్ తోటి ఎవరికి తోసినంత వారు సహకారం అందించుకుంటూ ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నారంటే ఆయన యొక్క బోధనలో బైబిల్లో చెప్తున్నటువంటి అంశాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇలా ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా అందుకని ఇవాళ ఆదివారం అనేటువంటి దాన్ని కూడా ఒక సెలవు రోజుగా ప్రకటించుకొని దానిని కేవలం ఆదివారం అనేటువంటిది ఒక బైబిల్ చర్చికి వెళ్ళి బైబిల్ ఖచ్చితంగా మనం ఆ రోజు మిగతా రోజుల్లో మిగతా 7 రోజులు మన వారం రోజుల్లో 7 రోజుల్లో మన ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇతర అంశాల్లో పోనా కానీ ఆదివారం అనేటువంటి రోజుదాన్ని సెలవు రోజు కొరకు ప్రకటించి ఆయన యొక్క సేవలో మనం కూడా ఎంతో కొంత టైం కేటాయించుకోవాలి, ఆయన ఆరాధించుకోవాలి, ప్రార్థించుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఈ ఆదివారం అనేటువంటి దాన్ని కూడా ఏర్పడిందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఇవాళ ఏదైతే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు యొక్క ఆలోచనలు కానీ, ఆయన రచనలు కానీ, ఆయన యొక్క బోధనలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచమంతా కూడా శాంతింపజేయడం కోసం, ప్రపంచమంతా కూడా ప్రపంచంలో ఉన్నటువంటి మానవులంతా కూడా సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి వారి యొక్క పిల్లలందరూ కూడా మంచి చదువులు చదువుకొని మంచి ఉన్నతమైన శిఖరాల వైపుకి వెళ్ళాలని చెప్పని అందరూ ఏదైతే ఆశిస్తారో దానిని ఖచ్చితంగా యేసు ప్రభు ఈ చర్చిలో ఉన్నటువంటి యువజన యువకులు కానీ లేకపోతే యువతి యువకులు కానీ ఎవరికైనా ఖచ్చితంగా అందరినీ కూడా ఆశీర్వదించి దీవించాలని చెప్పని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవ బిడ్డను కూడా యేసు ప్రభు ఖచ్చితంగా వారి ఎడల ఖచ్చితంగా మంచి ప్రార్థనలు ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా సిరి సంపదలతో ఉండి ఆయన యొక్క నీడలో, ఆయన యొక్క ఆరాధనలో మనంతా ముందుకెళ్తూ సిరి సంపదలతో ముందుకెళ్లాలని చెప్పని ఆ యేసు ప్రభు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి క్రైస్తవ బిడ్డను కూడా ఆరాధించి దీవించి కాపాడాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి ఘనమైనటువంటి క్రిస్మస్ వేడుకల్లో యేసు ప్రభు జన్మించినటువంటి రోజు ఇవాళ మిగతా దేవుళ్ళు కానీ మిగతా వారికి కానీ మనకు కూడా సంవత్సరానికి ఒక్కరోజే జన్మదిన వేడుకలు వస్తాయి. కానీ యేసు ప్రభుకి డిసెంబర్ 1వ తారీఖు నుంచి జనవరి 1వ తారీఖు కూడా నెల రోజులు కూడా జరుపుకున్నటువంటి ఏకైక దేవుడు యేసు ప్రభు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ అటువంటి గొప్ప దేవుడు యొక్క జన్మదిన వేడుకలకి మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినటువంటి దైవజనులు పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు, అదేవిధంగా అడ్వాన్స్ లో కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. జై క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah.
Happy Christmas, happy Christmas, Merry Christmas, Merry Christmas.
Merry Christmas. Merry Christmas. Happy Christmas. Happy Christmas.
Thank you, thank you, thank you for all. Kovvur నియోజకవర్గంగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీరంతా కూడా అత్యధిక సభ్యులంతా కూడా ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా వ్యక్తిగతంగా కానీ, సంఘం తరపుగా కానీ, గ్రామం తరపుగా కానీ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా ఫోన్ ద్వారాగా మీ సమస్యని చెప్పి పరిష్కరించుకోవచ్చు. లేదా కొవ్వూరులోనే ఆఫీస్ ఉంది కాబట్టి ఆఫీస్కి వచ్చి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా వచ్చి మీరు ఆఫీసులో నాతో మాట్లాడినా కానీ మీ యొక్క ఇబ్బందులు కానీ మీ సమస్యలు కానీ పరిష్కరించుకుంటూ ఒక ఎమ్మెల్యే అనే దృక్పథంతో కాకుండా గతంలో ఎన్నికల ముందు కూడా నేను చెప్పాను, ఒక సేవకుడిగా ఈ నియోజకవర్గానికి నేను పని చేయదలుచుకున్నాను, సేవ చేయదలుచుకున్నాను కాబట్టి దయచేసి ఎవరికి అవసరం వచ్చినా ఆ విధంగా నన్ను ఒక సేవకుడిగా గుర్తించి నన్ను సంప్రదించి మీకున్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ పరిష్కరించుకోవచ్చు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you for all.